ఏంటబ్బా వీళ్ళు పాల మజ్జిగ అలా పడుతున్నారే అని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? అది మజ్జిగ అన్నమాట, వెన్న తీసిన మజ్జిగ అన్నమాట. ఇదో చూడండి, గొర్రెపాలు కాంచి సేమిరి వేసి మిషన్ పెట్టి వెన్న తీసినవి అన్నమాట అవి. అది ఎలా చేసామని అనేది చూపిస్తాను చూడండి. వెన్న ఎంత వచ్చిందో, పది లీటర్ల పాలకి ఎంత వెన్న వచ్చిందో చూసారా. అవి ఒక్కొక్కటి ఐదు లీటర్ల క్యాన్ అన్నమాట. రెండు క్యాన్లు పది లీటర్లు, గొర్రెలు మేకలు రెండు పాలు కలిపి అన్నమాట. అది గొర్రెల కాడ నుండి తీసుకొని వచ్చారనమాట. బేస్తవారం వెళ్తారు కదా, అందుకని తీసుకొని వచ్చారు. అవి కాంచి సేమిరేసి పెరుగు అయితే మిషన్ పడుతున్నాను అనమాట. మిషన్ బట్టి వెన్న తీసి వాళ్ళు ఆ మజ్జిగని ఇంకా పొద్దులుకులు మనం జ్యూస్లు ఎలా తాగుతామో అలా తాగుతారనమాట ఆ మజ్జిగని. ఇంకా మా ఇంట్లో వాళ్ళు తాగుతారు. పైన మా బాబాకి ఇంకొక భార్య ఉంది, వాళ్ళ కొడుకులు ఉన్నారు. పైన ఇంటి వాళ్ళకి ఇచ్చి పంపుతామన్నమాట, తాగుతారనమాట. దో చూడండి, అలా వడగట్టడం ఎందుకంటే గొర్రు బొచ్చు, తర్వాత మేకల బొచ్చు, ఎంటికలన్నీ ఉంటాయనేసి అలా వడగట్టి కాంచుతున్నాను ఫ్రెండ్స్. అవైతే అలా వడగట్టామంటే ఎంటికలు ఏమైనా ఉన్నా చెత్త చెదారం ఉన్నా అలా అయిపోతుంది అనమాట. అందుకని అట్లా వడగడుతున్నాను అనమాట. ఇప్పుడు వడగట్టేసాను. దో చల్లారి పెడుతున్నాను పాలు చూడండి, మీగడ చూపిస్తాను చూడండి ఎలా కట్టిందో. దో చూసారా, అలా అనమాట. ఇవి కింద పెట్టాను వేసి కింద చల్లారితే తొందరగా సేమిరేద్దామని. చల్లారిపోయినాయి. ఇప్పుడు సేమిరి అయితే వేస్తున్నాను. దో చూడండి, పెరుగు సగం కప్పు అయితే వేస్తున్నాను. ఈ పెరుగు వేసేసి కలిపేసి ఇంకా బాగా గుడ్డలో చుట్టేసి ఒక పొగులంతా ఇప్పుడు సాయంత్రము నైట్ అంతా పెట్టేసి రేపు తెల్లారి పొగులు మిషన్ అయితే పడతాను అనమాట. ఇప్పుడు నైట్ అనమాట. దో చూసారా, మూత పెట్టేశాను. ఇప్పుడు దో ఈ క్లాత్ని ఇలా బాగా చుట్టేస్తాను అనమాట. చుట్టేసి ఇంక నైట్కి అంతా అలా ఉంచేసి రేపు మధ్యాహ్నం పదకొండింటి వరకు ఉంచేసి పదకొండు పైన అయితే మిషన్ పెడతాను అనమాట. దో చూపిస్తాను అది కూడా మీకు మిషన్ పెట్టేది, ఎలా మిషన్ పెడతాము, ఎన్న ఎలా తీస్తాం అనేది. ఆ మిషన్ కూడా ఎంత పెద్దది ఉందో చూడండి. ఒకేసారి పది లీటర్ల పాలు మిషన్ పట్టేలాగా అనమాట. పెరుగైతే మిషన్లో పోసేసాను ఫ్రెండ్స్. పోసేటప్పుడు వీడియో ఆన్లో ఉందనుకున్నాను, ఆన్లో లేదు. దో చూడండి చూపిస్తాను. తర్వాత దో మిషన్లో పోసేసాను కదా, మిషన్ అయితే పడుతున్నాను. దో ఇంకా స్విచ్ ఆన్ చేసేసి కరెక్ట్గా ఒక అరగంట సేపు మిషన్ రన్నింగ్లో పోతే అప్పుడు వెన్న అనేది వస్తుంది అనమాట. మనం సేమీ వేసేసిన దో చూడు చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎన్న వస్తుందో, ఎలా వచ్చిందో చూడండి. మిషన్లో ఇంకా తీయలేదు, ఎలా ఉందో చూసారా ఎంత ఎన్న పడిందో. పది పది లీటర్ల పాలకి దగ్గర దగ్గర రెండు కిలోల వెన్న దాకా వచ్చింది ఫ్రెండ్స్. చూసారా ఎంత వచ్చిందో, ఎంత ముద్దగా ఎలా వచ్చిందో చూసారా. ఇదంతా తీసేసి పక్కన పెట్టి మళ్ళీ నెయ్యి కాంచితే తింటారనమాట. దో చూడండి ఎన్న ఎంత వచ్చిందో.
చూసారా? అది మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటివి కువైట్లో వీడియోస్ అన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. అంటే వీడియో ఏం లాంగ్ ఏం లేదు ఫ్రెండ్స్, చిన్న వీడియోనే అనమాట, షార్ట్ వీడియోనే అనమాట. చూడండి పూర్తిగా వీడియో అయితే లైక్ చేయండి, ఎలా అనిపించింది కామెంట్ చేయండి. వెన్న చూడండి చూడండి ఫ్రెండ్స్, వెన్న అంతా తీసేసాను, ఆ గిన్నెలోకి వేసేస్తున్నాను. చూడండి కొద్దిగా చల్లగా లేదని ఐస్ గడ్డలు అయితే వేసాను. ఐస్ గడ్డలు వేస్తే మనకి వెన్న అనేది తొందరగా వంటగా వస్తుంది అనేసి దో మొత్తం తీసేసాను. చూడండి ఎలా అనిపించింది కామెంట్ చేసేయండి. Thank you.